చేపల కర్రీ తినేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఇలా చేపల్ని క్లీన్ చేసినప్పుడు కానీ తిన్న తర్వాత ప్లేట్ల స్మెల్ కానీ భరించలేము. ఫస్ట్ టైం ఈ చేపల్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఎప్పుడు మా పతిగారే క్లీన్ చేసి ఇచ్చేవారు. ఈ రోజు నాకు కాస్త పని ఉంది, ఎలాగో అలాగా ఈ రోజుకొకటి క్లీన్ చేసుకో అన్నారు. ఇక ఇష్టమైన చేపల కర్రీ తినాలంటే ఇలాంటివి తప్పదు కదండి. ఈ చేపల కర్రీ చేసింది నిన్న లేండి, రేపటి నుంచి మాఘమాసం స్టార్ట్ అవుతుంది కదా. మాఘమాసం నెలంతా నాన్ వెజ్ కి బాయ్ చెప్పాల్సిందే మేము. మా ఆయన గారు అయితే ఇక మాఘమాసం వచ్చేస్తుంది, నెలంతా కూడా నాన్ వెజ్ తినం కదా అని నిన్న ఫిష్ తెచ్చి టేస్టీగా ఫిష్ కర్రీ చెయ్యి ఒక పట్టు పట్టేస్తాను అన్నారు. ఇంట్లో వాళ్ళతో వచ్చిన తంటానే అదండి. వస్తే అతివృష్టి లేదంటే అనావృష్టి లాగా ఉంటుంది. చేపల కర్రీ బాగా చేయలేనప్పుడు కూడా ఇంత టార్చర్ పడలేదండి. ఇంత బాగా చేసినందుకు మా ఆయన నన్ను కూర్చోనీడు, నిలబడనీడు, నన్ను ఒకటే పొగడ్తలతో ముంచేస్తున్నారండి. ఏందక్కా పొగిడినా కూడా నీకు బాధేనా అని అంటారేమో. తిన్నప్పుడు మాత్రమే కాదండి, ఆ టేస్ట్ గుర్తొచ్చినప్పుడల్లా పొగుడుతూనే ఉన్నాడు. చేపల కర్రీ టేస్ట్ బాగుందని ఒకటికి రెండు సార్లు కర్రీతో తిని కడుపు పట్టుకొని ఇంత టేస్టీగా ఇంకెప్పుడు చేయొద్దు అన్నారు.